ప్రస్తుతం ఏపీలో పెన్షన్స్ వ్యవహారం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. మండు టెండలో నడుచుకుంటూ వెళ్లి పెన్షన్ తీసుకోవటం వృద్ధులకు కష్టంగా మారింది. ప్రస్తుతం పింఛన్ల వ్యవహారం అన్నది వైసీపీ వర్సెస్ టీడీపీ అన్నట్టుగా మారింది. ఈ రచ్చ పీక్స్ కు చేరుతుంది. వాలంటీర్లపై ఎన్నికల కమిషన్ కు ఫిర్యాదు చేసి వృద్ధులు, వికలాంగులు పడుతున్న ఇబ్బందులకు, వారి కన్నీటికి కారణం చంద్రబాబు అని వైసీపీ నేతలు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. మరోపక్క టీడీపీ నుంచి కూడా అదే స్థాయిలో కౌంటర్స్ వస్తున్నాయి. పింఛన్లపై అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావాలని ఆడుతున్న డ్రామా అని, వాలంటీర్లు లేకపోతే పెన్షన్స్ ఇప్పించలేరా అని తెలుగుదేశం పార్టీ ప్రశ్నిస్తోంది. 1,60,000 మంది గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులు ఉన్నారని చెబుతున్నారు. కావాలనే పెన్షన్దారులను ఇబ్బంది పెట్టి ఆ బురద తమపై చల్లుతున్నారని టీడీపీ నేతలు చెబుతున్నారు. ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేయాలని సీఎస్ ను కలిసి వినతి పత్రం ఇచ్చారు. ఇక మరోవైపు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ టీడీపీ మధ్య జరుగుతున్న పెన్షన్ వార్లో నేను సైతం అంటూ ఎంట్రీ ఇచ్చారు జనసేన అధినేత pawan kalyan. ఒక సినిమాను ఆపడానికి మొత్తం ప్రభుత్వ యంత్రాంగమే పనిచేసినప్పుడు దివ్యాంగులు, వృద్ధులకు పింఛన్లు పంపిణీ చేయటానికి వ్యవస్థలను ఎందుకు ఉపయోగించుకోవట్లేదని ఆన్లైన్ వేదికగా ప్రశ్నించారు జనసేనాని. బలమైన రాజ్యాంగ వ్యవస్థలు ఉండగా వాలంటీర్లను అడ్డుపెట్టుకుని వృద్ధులకు, దివ్యాంగులకు పింఛన్లను పంపిణీ చేయకుండా ఎందుకు నరకం చూపిస్తున్నారని నిలదీశారు. వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులకు ఇళ్ల వద్దే పెన్షన్ అందించడానికి ఉన్న ఇబ్బంది ఏంటని ఏపీసీఎస్ ను ప్రశ్నించారు. భీమ్లా నాయక్ మూవీ రిలీజ్ సమయంలో థియేటర్స్ వద్ద రెవెన్యూ ఉద్యోగులకు డ్యూటీలు వేశారని ఆయన గుర్తు చేశారు. తన సినిమా రిలీజ్ అయితే థియేటర్స్ వద్ద రెవెన్యూ ఉద్యోగులకు డ్యూటీలు వేశారు. తహసీల్దార్ ఫోన్ నెంబర్ ఇచ్చారు. కానీ పెన్షన్స్ ఇవ్వడానికి ఉద్యోగులు లేరా? కరోనా కాలంలో మద్యం దుకాణాల వద్ద ఉద్యోగులకు డ్యూటీలు వేసిన ఘనత జగన్ సర్కార్కి ఉందన్నారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు విలేజ్ రెవెన్యూ యంత్రాంగం ద్వారా పెన్షన్స్ ఇళ్ల వద్దే ఇవ్వొచ్చు అని ట్వీట్ చేశారు. జన సైనికులకు ఒక విజ్ఞప్తి చేశారు pawan kalyan. పింఛన్లు తీసుకోవాల్సిన వృద్ధులకు, దివ్యాంగులకు తోడుగా ఉండాలని తన క్యాడర్కు సూచించారు. పింఛన్ ఇచ్చే కార్యాలయానికి వాహనంపై జాగ్రత్తగా తీసుకువెళ్లి పింఛన్లను ఇప్పించాలని సూచించారు. తరువాత ఇంటి దగ్గర దించి రావాలన్నారు పవన్. సామాజిక బాధ్యతగా పింఛన్లు తీసుకునే వారికి సహాయం అందించాలని కోరారు జనసేన చీఫ్. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేళ ఈ పెన్షన్స్ యుద్ధం అయితే కొనసాగుతుంది. ఈ వ్యవహారం రాజకీయంగా ఎవరికి మేలు చేస్తుంది, ఎవరికి చేటు చేస్తుంది అనేది వేచి చూడాలి.